గతంలో కంటే 10 రెట్ల ధాన్యాన్ని రైతుల నుంచి కొనుగోలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ అన్నారు. ఆదివారం కొల్లిపర మండల పరిధిలోని అత్తోట, చివలూరు గ్రామాల్లో ఆయన పర్యటించి రైతులకు భరోసా ఇచ్చారు. దళారులు మాటలు నమ్మి ఏ ఒక్క రైతు తక్కువ ధరకు ధాన్యాన్ని అమ్ముకోవద్దని చెప్పారు. ధాన్యాన్ని ఎగుమతి చేసేందుకు తెనాలి నుండి ప్రత్యేక రైలును ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు నాదెండ్ల మనోహర్.
రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు అనేది ప్రత్యేకంగా ఖరీఫ్ మాసంలో మన ప్రాంతంలో ఎక్కువగా రైతాంగం కష్టపడి పంటను కాపాడుకుని ఈ అకాల వర్షాల వలన ఒక్కో సందర్భంలో ఇబ్బందులైనా కూడా ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక అండగా నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి ఈ కార్యక్రమం క్షేత్రస్థాయిలో మూడు డిపార్ట్మెంట్లు, రెవెన్యూ సిబ్బంది, పౌర సరఫరాల శాఖ, అదేవిధంగా వ్యవసాయ శాఖ అనుసంధానం చేసుకుని రైతాంగానికి ఉపయోగపడుతున్నాయి. గత సంవత్సరం 44,000 మెట్రిక్ టన్నులు మనం గుంటూరు జిల్లాలో రైతాంగం దగ్గర నుంచి కొనుగోలు చేసాం. 104 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసాం. ఇది గతంలో ఎప్పుడూ జరగలేదు. అదే గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు కొనుగోలు చేసింది కేవలం 5,800 మెట్రిక్ టన్నులు. అంటే 10 రెట్లు ఎక్కువ మనం కొనుగోలు చేసాం. వాళ్ళు ఇచ్చింది 10 కోట్ల రూపాయలు అయితే మనం ఇచ్చింది 108 కోట్లు, 106 కోట్ల రూపాయలు. సో ఆ విధంగా ప్రతి సందర్భంలో మేము కోరుకునేది ఏంటంటే ఇది మా బాధ్యత. ఈరోజు చివలూరులో ఉన్నాను నేను, కొల్లిపర మండలంలో ప్రతి రైతుని ఆదుకునే విధంగా ప్రభుత్వం స్పందిస్తుంది. ఎంత ఆలస్యమైనా, ఎంత ఇబ్బంది అయినా రైతు మాత్రం ఈ అకాల వర్షాల వలన కొంచెం ఇబ్బంది పడి లోకల్గా ఉన్న కొంతమంది దళారులు వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్తున్న రేట్లకి దయచేసి అమ్మబాకండి. ప్రభుత్వం మీకు ఇచ్చే ఈ భరోసా నిండు మనసుతోటి మీరు స్వీకరించండి. 1792 రూపాయలు మీకు ఖచ్చితంగా మేము ధాన్యం కొనుగోలు చేస్తాం. కొనుగోలు చేయడమే కాదు, కొనుగోలు చేసిన 5-6 గంటల్లోనే మీ బ్యాంక్ అకౌంట్లో మేము డబ్బు జమ చేస్తున్నాం. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 11 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసాం. 2,600 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసాం. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా స్పందించలేదు. వర్షాల వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాం, అయినా కానీ వీటిని అధిగమించుకుని క్షేత్రస్థాయిలో అందరం పర్యటిస్తూనే ఉన్నాం. ఆ నమ్మకం దయచేసి రైతాంగం ఉంచుకోండి. ఎక్కడ పొరపాటు చేసి తక్కువ రేటు మాత్రం అమ్మవద్దని, దళారులను మీరు ప్రోత్సహించొద్దని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇదే కాదు, ఒక 2-3 రోజుల్లో మనకి ఒక ప్రత్యేక ట్రైన్ కూడా మనం ఏర్పాటు చేసాం తెనాలి నుంచి, దాదాపు 21 వ్యాగన్లు. సో సుమారు 1800 లారీలు సరుకు ఇక్కడి నుంచి వెళ్ళేటట్టు అన్ని విధాలుగా సిద్ధం చేసాం. ఇప్పుడు కూడా ఉదయం నుంచి 85 లారీలు మన ప్రాంతంలో సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అందరికీ అందించే విధంగా చేస్తున్నాం.
అంటే ఈ ఇంత ఇంత భారీ స్థాయిలో ఎందుకు ఇటువంటి ఇబ్బంది వస్తుందంటే, 90 రోజులు జరగాల్సిన ప్రక్రియని వారం రోజుల్లో చేయమనే వరకు క్షేత్రస్థాయిలో గోను సంచుల కొరత లేదు. అన్నీ కూడా మనకి కావాల్సినంత ఉన్నాయి, ఎప్పుడు కావాల్సినంత తెప్పించుకోవచ్చు. పట్టాలు కూడా ఉచితంగా ఇచ్చేస్తున్నాం. ఇప్పుడే చూశారు మీరు ఏ విధంగా పట్టాలు ఇస్తున్నాము. పట్టాలు కూడా ఉచితంగా ఇస్తున్నాం. లారీలు వచ్చినా కూడా మనకి హమాలీలు, కూలీలు అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఇంకా రావాలి ఇతర ప్రాంతాల నుంచి కూడా. వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసాం. సిఐటియు నుంచి, ఇతర అసోసియేషన్ నుంచి మేము రిక్వెస్ట్ చేసాం. రేపటికల్లా మనకి వాళ్ళు కూడా వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు మేము లోడ్ చేసుకుని రైస్ మిల్స్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం.